శివుడు కైలాసం చేరుకొని ముప్పై మూడు కోట్ల దేవతల్ని వంద మంది వేదమూర్తులైన బాపనయ్యల్ని విలిపించి పుత్రకామేష్టి యాగము జరిపిస్తుంటే హోమగుండాన ముప్పై మూడు కోట్ల దేవతలు నుదుటి చెమటనే వేసిండ్రు. అగ్గిదేవుడా యాగం చూసి మురిసిండు, సంతానమిచ్చే పాయసాన్ని తెచ్చి పరమేశ్వరుని కందజేసిండు. ఆ పాయసాన్ని తీసుకొని కమండలంలో పోసుకొని శివుడు జంగమయ్యగా మారి భూలోకానికి చేరిండు. దేవకన్యలు ఉంటారనుకున్న బంగారు కోనేరు దగ్గర ఎవరూ లేరని గమనించి చుట్టుపక్కల పరిశీలించి రేపు కోనేటి తానానికి ఆళ్ళు తప్పకొస్తారని మర్రి చెట్టుకు కమండలాన్ని కట్టి కైలాసం వెళ్ళంగా అయోధ్య నేలే రాజు యమనేశుడు వేటకై ఆ పక్కకొచ్చిండు. వేటాడి వేటాడి అలసిపోయి దాహంతో అల్లాడిపోతుండు.
అమ్మా, దాహం. భటులారా, దాహంతో గొంతు పిడుసుకట్టుకపోతుంది. ఇన్ని నీళ్లు తాగకుంటే చచ్చిపోతానేమోననిపిస్తుంది. మీరేం చేస్తారో నాకు తెలియదు. ఈ అడివంతా గాలిచ్చైనా నాకు ఇన్ని నీళ్లు దాపిచ్చి నన్ను బతికించండి.
చిత్తం ప్రభు.
అరే అగో కమండలం.
ఎవలో యోగులో జంగాలో గట్టి ఎటో పోయినట్టున్నారు. అలా ఖచ్చితంగా నీళ్లుంటాయిరా.
మహారాజా, ఎక్కడ దేవులాడినా నీళ్ళజాడ కనిపించకుంటే ఇగో ఈ కమండలముల యువలు దాపెట్టుకున్న పాయసం ఉంటే తెచ్చినాం. ఇది తాగి మీ దూప తీర్చుకోండి మహారాజా.
ఏడుగురికి మగ సంతానం ఇచ్చేటి ఆ పాయసము మగవాడైనా రాజు తాగి తన రాజ్యానికి ఓగా పాయసము రాజు కడుపులో పిండమై పెరుగుతుంటే జరుగుతున్నది ఎందో తెలువక రాజు పాపం కడుపు పెరుగుతుంటే కలవరపడుతుండు. తొమ్మిది నెలలు నిండంగానే నొప్పులతో రాజు చిగురాకుల గజగజవనికి పోతుండు.
అమ్మా, అయ్యో, ఏంటి ఈ నొప్పులు? ఏంది నాకు ఈ అవస్థ? వేటకెళ్ళినప్పుడు ఏ దయ్యమో భూతమో నా కడుపులోకి జొరలేదు కదా అమ్మా. లేకుంటే నాకు ఈ బాధేంది? నలుగురికి తెలిస్తే నా పరువేంగాను. అమ్మా, అబ్బా, అయ్యో
నాయనా, నాయనా, దిక్కులెందుకు చూస్తున్నావు? నేను నీ కడుపులకించి మాట్లాడుతున్నా. నేను నువ్వనుకుంటున్నట్టు భూత ప్రేత పిశాచాన్ని కాదు. ముప్పై మూడు కోట్ల దేవతల ముష్టి బలాన్ని పొంది నీ కడుపుల పుట్టి నీ పేరు నిలబెట్టబోయే నీ కొడుకుని.
కొడుకా, నిజంగా నువ్వంత శక్తిమంతునివి అయితే అయ్యా వెంటనే నా కడుపు చీల్చుకొని బయటకొచ్చి నాకు ఈ అవస్థ తప్పి అయ్యా. అమ్మా, అయ్యో, అమ్మా.